Hi friends, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సాయంత్రం లాగా అనమాట, thirty first. ఇదిగోండి, ఇప్పుడైతే బయటికి వెళ్ళి అయితే మేము చికెన్ తీసుకొచ్చాము. చూపిస్తాను చూడండి. చికెన్ ఇప్పుడైతే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పెరుగు. అసలు రైస్ ఉన్నాయా లేదో చూడలేదు నేను. అసలు రైస్ ఉన్నాయా లేదో. సమోసా తిన్నారా? నాకు అది తిని వాళ్ళకి.
ఇదిగోండి, ఇప్పుడు తెచ్చిన chicken one and half K G అయితే కడిగేసాను. కడిగి ఇప్పుడు మసాలా అయితే పెట్టాలి. హాఫ్ కేజీ ఏమో ఫ్రైకి, కేజీ ఏమో బిర్యానీకి. ఇంకా దాంట్లో స్పైసెస్ అన్ని కలిపేసి ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తాను. హాఫ్ అన్ అవర్ లోపు మిగతా ప్రాసెస్ ఉంటుంది కదా, అదంతా చేసే వరకు ఇది మంచిగా పీసులకు అనేది మసాలా అనేది పట్టిద్ది. ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అనమాట. మేము టైం వచ్చేసి అప్పటికి సాయంత్రం కూడా కాదు, నైట్ సెవెన్ థర్టీనో ఎయిట్ అవుతుంది అప్పటికి. అప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే బిర్యానీ. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు స్పెషల్ అయితే ఏం లేదు. ఇంకా నైట్ ఇంకా మసాలాలు మొత్తం వేస్తున్నా, ధనియాల పౌడరు, గరం మసాలా అన్నీ కూడా. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇవ్వద్దు అనుకున్నాను, కానీ పక్కన పిల్లలు అయితే టీవీ ఆన్ చేసి పెట్టారు, అందుకనే ఇంకా నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. నార్మల్గానే పెట్ట పెట్టాలి అనుకున్నాను. ఇంకా దీంట్లోకి అల్లము, తర్వాత
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే thirty first కదా. నేనైతే బయట ఎందుకులే తినటం, మళ్ళంతా వాళ్ళ ఆయిల్ అవన్నీ బాగుండదు, ఎట్లా పడితే అట్లా చేస్తారు అని ఇంట్లో నేను చికెన్ బిర్యానీ చేపిస్తున్నా. చూడండి, ఒక కేజీ తీసుకొచ్చాను. కొంచెం
హాఫ్ కేజీ ఫ్రైకి, కేజీ బిర్యానీకి, కేజీన్నర.
హాఫ్ కేజీ, అది హాఫ్ కేజీ కేజీ బిర్యానీకి, కేజీన్నర మొత్తం. మా మేడం అయితే చేస్తుంది చికెన్ తయారు చేసే విధానం, బిర్యానీ తయారు చేసే విధానం.
మళ్ళీ తయారీ విధానం అక్కడ చెప్తేనైతే మళ్ళీ అది విధానం అంటావు, అన్నవుతున్నావు.
అట్లా గ్యాప్ ఉంటుంది అన్న తెలియలేదు మళ్ళీ మొదలు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ thirty first కదా, నేనైతే చికెన్ తీసుకొచ్చాను. ఒక కేజీ అయితే ఇది చికెన్ బిర్యానీ, ఇంకొక అర కేజీ అయితే జస్ట్ ఫ్రై చేసుకుని తింటారని తెచ్చాను. చూడండి, కొన్ని అయితే ఉల్లిపాయలు కోసింది మా మేడం అయితే స్టార్ట్ చేస్తుంది ఆల్రెడీ.
నాలుగు ఉల్లిపాయలు కోసింది, టేస్ట్ బాగానే చేసింది. అంతేనా? ఫుల్ ఏ ఏదే మాకే కిరికిరి మామూలుగా ఉండదు ఇక. నూనె ఎక్కువైంది అమ్మాయి.
ఏ దాంట్లో వేస్తే బిర్యానీ కొంచెం పడుతుంది. ఇప్పుడు ఇట్లా నీకు ఓన్లీ ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది.
ఉల్లిపాయలు లేకపోతే సెట్టా?
బిర్యానీ కరెక్ట్ అది సరిపోతుంది. పుదీనా లేదు మర్చిపోయాను.
పుదీనా లేదా? చెప్పొద్దు మరి, తెప్పించాడు కదా.
పప్పు ఎన్నిసార్లు అవుతుంది.
మరి చెప్పాలి కదా నువ్వు, చెప్పకుండా ఎట్లా అవుతుంది?
పొయ్యి రాక బాగా ఇబ్బంది అవుతుంది వంటలు చేయడానికి. ఇప్పుడు వచ్చి ఆ ఫ్రై చేయాలంటే చాలా టైం పడుతుంది.
చిన్నగా అవుతుందా?
ఇప్పుడు ఇదే ఇవే నీళ్ళు వేడి చేయాలంటే చాలా టైం పడుతుంది.
దానిలో చేద్దులే,
అసలు చిన్నగా వస్తుంది. ఒకదాని మీద ఏమేమి
అది చూపించాలి ఒకసారి గ్యాస్ స్టవ్. మా పొయ్యి అయితే సరిగ్గా పని చేయట్లేదు ఫ్రెండ్స్, అది అయితే చూపించాలి. పాత ఏమో గ్యాస్ లీక్ అవుతుంది, ఇంకోటి ఉంది కానీ
అది పడేయాల్సిందే, వేస్ట్ అది.
ఏం కాదు చూపించచ్చు అమ్మాయి అది.
ఏమొద్దు అది ఊపిరి వద్దు, ఏమొద్దు.
ఎందుకు చూడండి అట్టుంది అన్నమాట.
గ్యాస్ విషయంలో జోక్ కాదు,
ఏం కాదు, ఎందుకు అంత భయపడతాం అన్నిటికీ?
గ్యాస్ డేంజర్.
ఏమో డేంజరా
గ్యాస్ విషయంలో జోక్ చేయదు.
అంటే అన్నవా? ఈ గోల్డ్ కలర్ రావాలా?
అందుకే అది ఒకటే గోల్డ్ బ్రౌన్
అయ్యి ఇది బ్రౌనా? బ్రౌన్ అయితే
స్టార్ట్ చేసేస్తా. చికెన్ వేసేసి ఏదో తక్కువ అయింది అనిపిస్తుంది నాకు. ఏంటిది ఏదో తక్కువ అయింది.
ఏం తగ్గింది?
అదే ఏంటి పుదీనా తగ్గింది,
కొత్తిమీర ఉందా?
కొత్తిమీర ఉంది.
కొత్తిమీర ఉంది, పుదీనా తగ్గింది.
దీంట్లో అన్ని మసాలాలు కలిపి
ఇవి కాదు మామూలుగా మసాలా కలిపి కాసేపు నానబెడతారు కదా, అది హాఫ్ అన్ అవర్ పెడతారు కదా మామూలుగా టేస్ట్ కోసం.
ఇప్పుడు నానబెట్టినా కదా మరి హాఫ్ అన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ పెట్టవచ్చు, వన్ అవర్ పెట్టవచ్చు, టూ అవర్స్ అయినా పెట్టవచ్చు.
అంటే మనం ఎంత సేపు ఉంటే అంత టేస్ట్ వచ్చిందా?
టేస్ట్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. పీసులు మెత్తగా ఉంటాయి, బాగుంటుంది. ఇది ఎక్కువ ఫ్రై కాలేదు, దీని మీదనే అవుతలేదు.
అది ఫుల్ పెట్టు.
ఏది ఫుల్ ఫుల్లే ఉంది, ఇది కూడా ఫుల్లే ఉంది. దీన్ని మూత
ఈ మా వాళ్ళేమో మా వాళ్ళిద్దరే ఆన్ చేస్తున్నారు. ఇలా ట్యూషన్కి అయితే పోయించారు. అందరు ఎంజాయ్ చేస్తున్నారు. మా వాళ్ళు ఏమో సైలెంట్ కూర్చున్నారు. మీరు ఎవరు ఆడుకోవట్లేదా బయట? అబ్బాయి లేదా? ఏమి అంత సైలెంట్? అంతేనా? ఏ సంగతి?
ఇదిగోండి, పుదీనా లేదని ఇప్పుడే తెప్పించిన. పుదీనా లేకపోతే అస్సలు బిర్యానీ అస్సలు టేస్ట్ ఉండదు. ఇంక కొంచెం తెప్పిస్తావా? ఎందుకంటే రైస్ దాంట్లో వేయాలి, కొంచెం కొన్ని తెంపి దాంట్లో వేయాలి వాటర్లో. కొత్తిమీర వేసేసిన రైస్ వేయాలి. కొంచెం కొత్తిమీర వేస్తే చెయ్యి, కొత్తిమీర అంటారు, కొత్తిమీర వేసిన పుదీనా కొంచెం తెంపి.
అప్పుడు ఎంత ఎంత వేసుకున్నారు వాళ్ళు? మొన్న మనం సిక్స్ రూపీస్ తీసుకున్నాం కదా మండి కాడ. ఎంత ఎంత అయింది మొత్తం ఆడ?
కడిగి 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 కడిగి
ఎంత అయిందంటే పలుకు
ఎందుకురా
చెప్పు. ఓ seven hundred seven hundred eight hundred అయిందా?
ఎక్కువైనా ఎక్కువ ఉంటాడు మరి.
అవునా? ట్వెల్వ్ హండ్రెడ్ అయింది డాడీ.
వీడియో ఆన్ చేసింది ఏందను గాడ బోర్లు ఉన్నాయి.
నీళ్ళు పోయిందండి.
ఎంత అంటే?
థర్టీన్ హండ్రెడ్ అయింది మొత్తం.
డ్రెస్ బట్టలు మడత పెట్టాలి, బట్టలు.
ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి దమ్ పెట్టేసాను. ఇదిగోండి, దమ్ అయితే పెట్టేసాను. ఇంకా బిర్యానీకి ట్వంటీ ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి కుక్ చేయాలి. ఇంకా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా దీనికైతే ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తర్వాత అల్లం, ఇంకా మసాలా దినుసులు ఉంటాయి కదా, లవంగాలు, ఇలాచి, చెక్క, ఆకు, ఇవన్నీ కూడా ఒకటేసారి ఆయిల్లో వేసేసాను. ఎందుకంటే ఫ్రై కాబట్టి మనం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వేస్తే చికెన్ ఫ్రై అయ్యే వరకు ఈ ఉల్లిపాయలు మాడిపోతాయి. అందుకని చికెన్తో పాటు ఒకటేసారి అన్నీ వేస్తే అన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా సిమ్లో సిమ్లో అయితే కుక్ చేసేస్తున్నా. కొంచెం స్లోగానే అవుతుంది ఫ్రై. అది కాక మా పొయ్యి కూడా అంతే, సిమ్లో పెట్టేస్తే చిన్నగా వస్తుంది అనమాట ఈ పొయ్యి. ఇప్పుడైతే మూత పెట్టేస్తే ఇంకా మూత పెట్టేస్తే సిమ్లో అయిపోతుంది. బిర్యానీ అయిపోయింది, రెడీ రెడీ రెడీ. చికెన్ పీసులు అయితే కింద ఉన్నాయి, పొడి పొడి మంచిగా. అది ఉల్లిపాయలు మాడింది, పీసులు మాడలే, ఉల్లిపాయలు మాడిపోయి మా థర్టీ ఫస్ట్ బిర్యానీ అయితే డిసెంబర్ thirty first celebrations ఇదే. ఉల్లిపాయలు మాడినాయి, మెలగేసుకో. చికెన్ ఫ్రై ప్లస్ బిర్యానీ మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మీరు అందరు తిన్నారా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు ఇదిగోండి పిల్లలిద్దరైతే. Happy new year. Twelve అవుతుంది, కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేసాము.
దగ్గర దగ్గర ఉండండి. ఒక ఫోటో కూడా మంచిగా ఉంది. తలసరిగా పంపిస్తారు.
కట్ చేయండి,
మీరు కూడా రండి.
కట్ చేయి, కట్ చేసేటప్పుడు ఫోటోది.
చూడండి,
కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. ఆగు. ఇంట్లో వీడియో తీయడానికి అసలు కుదరట్లేదు.
కేక్ తక్కువ కేక్ ఎంత వద్దు నాకు దగ్గొస్తుంది. నీకు ఎంత పెట్టినా అది కూడా తెలీదా?
మీరు ముగ్గురే పెట్టుకుంటారా? నాకు పెట్టరా? చెప్పాలా ఏమైనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టేసాము.
దాన్ని గదే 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 గదే.
ఇంకా మేమైతే కేక్ కట్ చేసి అయితే ఇంకా పడుకుంటాము. చాలా లేట్ అయిపోయింది కదా. మీరందరూ కూడా కేక్ కటింగ్ అనేది చేశారా లేదా కామెంట్ చేయండి. అలాగే ఇంకా రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? Thank you for watching. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.